Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భూత్పూర్ మండలం అన్నసాగర్ గ్రామంలో కేటీఆర్ జన్మదినం పురస్కరించుకుని మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొని కేటీఆర్ జన్మదిన పురస్కరించుకొని కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకొని సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఆల వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ స్థానిక సంస్థలు ఎన్నికల్లో అభ్యర్థులకు ఎవరికి అవకాశం వచ్చినా అందరూ సమిష్టిగా కృషి చేసి గెలిపించుకోవాలని తెలిపారు.
ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి జన్మదినం సందర్భంగా మీ అందరి పక్షాన, దేవరకద్ర నియోజకవర్గ ప్రజలందరి పక్షాన కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై కేటీఆర్. అందరికీ నమస్కారం.
అంటే ఒకరికి మార్చి ఒక లిస్టు అండ్ మనమేమో ఇల్లు ఇయ్యాలని ఎంబడి పడ్డాము.
ఇండ్ల కాడ ముగ్గు పోస్తున్నారు, చాలా ఉన్నాయి. వాడు చెయ్యని పనులు మనం జ్ఞాపకం చేయాలంటే వాళ్ళు చేసింది చెప్పుకుంటారు కదా, మనం చేసింది చెప్పాలి. అరే ఎకరాకు నువ్వు ఎంత మోసం చేసినావు ఇప్పటి వరకు కదా మనం చెప్పాలి. మనము చెప్పుకోలేక ఎలక్షన్లో ఓడిపోయినాం. ఇవాళ అట్లాంటిది అమిస్తాపూర్ మున్సిపాలిటీలో మూడు వందల రెండు వందల ఎనభై ఎనిమిది ఇల్లు కట్టాం. మరి ఎందుకు మనకు ఆడ మెజార్టీ రాలేకపోయింది? ఎన్ని పనులు చేసినాం అంటే మనం చెప్పుకోలేక చెప్పుకోలేకపోయినాం. ఇంటింటికి తిరిగి వాడిని మోటివేట్ చేయలేకపోయినాం. అరే నీకు ఇన్ని లక్షల ఇండ్లు కాడ పాలమూరు దగ్గరలో కట్టించినాం, నీ ధర్మం ఒక పదిహేను రోజులు వచ్చి కష్టపడి పని చేయాలి, మనం విలువలేకపోయినాం. ఎందుకంటే మన దగ్గరనే ఫుల్ గుంపు, ఈ ఉన్న గుంపులే గ్రూపులు. హే గెలుస్తున్నాం గెలుస్తున్నాం అనుకుంటా పోయిరు తప్ప నిజంగా ఇంతకుముందు బసవరాజు అన్నట్టు పద్నాలుగు రోజులు రోజు డోర్ టు డోర్ చేస్తే మార్పు తప్పనిసరిగా ఉండేది. అందుకే దాని నుంచి గుణపాఠం నేర్చుకోవాలి మనం. తప్పుల నుంచి ఇలా కష్టాలు అనుభవిస్తున్నదే మీరు, మీతో పాటు మండలంలో వాళ్ళతో పాటు మనం. దీని నుంచి మనం నేర్చుకొని ఏం చేయాలి నెక్స్ట్ అనేది మనం ఆలోచన ఉండాలి.
దానికి భయపడాల్సిన పనిలే, కేసులకు భయపడాల్సిన పనిలే. రెండు వేల ఎనిమిది బై ఎలక్షన్లో నరసింహ మీద అప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. ఇలా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఉత్తరనే లీడర్గా ఏం కాలే. దాదాపు ముప్పై రోజుల అప్పుడు మన ప్రభుత్వంలో లేకుండా కూడా ఆపగలిగినాం. కానీ మనం గవర్నమెంట్లోకి వచ్చినాక ఒక్కరి మీద నేను ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేయాలి. ఎందుకంటే ఆ కష్టమేందో తెలుసు, ఒక లీడర్ లోపలికి పోతే ఎంత ఇబ్బంది పడతాడో తెలుసు. ఏ పార్టీ అయినా సరే పెట్టొద్దనే మనం పదేళ్ళు పెట్టలేదు. అది ఇప్పుడు జరుగుతున్నది. దీని నుంచి నేర్చుకోవాలి. చాలా మందికి ఒక అపోహ ఉంది, అలా రేపు మనం గెలిచినాక మళ్ళీ ఎట్లుంటాం. ఇవన్నీ గుణపాఠం, మీకెట్లా గుణపాఠం మాకు కూడా గుణపాఠమే. రేపు రేపు మనం ఎలక్షన్లు గెలిచిన తర్వాత వంద శాతం మళ్ళీ మీ అందరితో కూర్చొని ఐదేళ్ళు ఎట్లుండాలనేది నిర్ణయం తీసుకొనే పోతాం ముందరికి. ఇది మాత్రం గ్యారంటీగా మీకే మీ అందరి శేఖర్కు అదే అదే డౌట్. మా వెంకటరామ పోయినా మళ్ళీ.